Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనందరికీ ఎంతో ముఖ్యమైన అప్డేట్ గురించి తెలుసుకుందాం. సో ముఖ్యంగా pm kisaan ఇరవై ఒకటో విడత విడుదల తేదీ గురించి పూర్తి వివరాలు చెప్తాను. అంటే ఈ నవంబర్ నెలలోనే విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ప్రధాని నరేంద్ర మోడీ గారు రైతులందరికీ pm kisaan ఇరవై ఒకటో విడతలో రెండు వేల రూపాయలు పంపబోతున్నారు. సో ఈ నవంబర్ నెలలోనే విడుదల చేస్తారు. అంటే ఈ నవంబర్ ఆరో తేదీ వచ్చేలోపు రైతుల ఖాతాల్లోకి ఆ మొత్తం కూడా జమ కానుంది. కానీ ఈ మొత్తాన్ని పొందాలంటే ప్రతి రైతు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేయాలి. సో ఈకేవైసీ అంటే మీ ఆధార్ కార్డ్ మనకు లింక్ అయి ఉండాలన్నమాట. అంటే మీ ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్తో లింక్ అయి ఉండాలి. మీరు pm kisaan వెబ్సైట్లో మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ మొబైల్ నెంబర్కి ఆరు అంకెల ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేయగానే మీ ఈకేవైసీ పూర్తయినట్టే. కానీ ఒకవేళ మీ ఆధార్కి పాన్ లింక్ లేకపోతే లేదా డీటెయిల్స్ తప్పుగా ఉంటే మీ పేరు గవర్నమెంట్ రికార్డులో కనిపించకపోవచ్చు. అప్పుడు మీరు తప్పనిసరిగా మీ గ్రామంలోని ప్రభుత్వ అధికారిని సంప్రదించి పొలానికి మ్యూటేషన్ చేయించుకోవాలి. సో అది పూర్తయితే మీ డీటెయిల్స్ సరిగ్గా అప్డేట్ అవుతాయి. అలాగే అవసరమైన వెరిఫికేషన్ డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేయాలి. మొబైల్లో ఈకేవైసీ చేయడం కష్టంగా ఉంటే మీరు మీ దగ్గరలో అంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళి చేయించుకోవచ్చు. అక్కడ వారు మీ వేలిముద్ర లేదా కంటి స్కాన్ తీసుకొని ఈకేవైసీ పూర్తి చేస్తారు. అదేవిధంగా pm kisaan వెబ్సైట్లో బెనిఫిషరీ లిస్ట్ కూడా ఉంటుంది. అక్కడ మీరు మీ గ్రామంలోని అర్హుల లిస్ట్ కూడా చూడొచ్చు. మీ పేరుందా లేదా అనేది కూడా తెలుసుకోవచ్చు. ఇప్పటి వరకు ఎన్ని విడతలు వచ్చాయో, ఇరవై ఒకటో విడత వస్తుందా లేదా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.